ఆమె తత్వమే అంత. ఇంట్లో జరిగిన ప్రతి చిన్న విషయం అందరితో చెప్తే కాని ఆమె మనసుకు శాంతి ఉండదు. కూతురి సంగతి చిన్ననాటి నుండి తెలిసి ఉన్న ఆమె తల్లి హరితకు నచ్చ చెప్పలేకపోయింది. భార్యలో ఉన్న ఈ స్వభావం శ్రీరామ్కు కాస్త తెలిసినా అతను పెద్దగా పట్టించుకోలేదు. అదీ కాక అతను ఇంట్లో ఉన్నప్పుడు హరిత ఇరుగు పొరుగు వాళ్లతో ఎక్కువగా మాట్లాడదు. హరిత ఎదుట వాళ్ళంతా ఆమెను పొగిడి శ్రీరామ్ ఎన్ని రకాలుగా ఎంత సంపాదిస్తున్నాడో ఆరాలు తీసి ఆమె ద్వారానే అన్నీ తెలుసుకుంటున్నారు. ఆ కాంపౌండ్ ఎదురింట్లో ఉన్న కవిత హరిత మాటలకు జాలిపడేది. ఒకసారి హరితతో చెప్పింది కూడాను, హరిత, మీరెందుకిలా ఇంటి విషయాలు అందరితో చర్చిస్తారు? అది మంచి పద్ధతి కాదు అంటూ. హరిత మూతి తిప్పింది. కవిత చాలా రిజర్వ్డ్గా ఉంటుంది. ఆమె భర్త కూడా ఒక ప్రభుత్వ ఉద్యోగి. సంస్కారంతో చెప్పే కవిత మాటలు హరిత అర్థం చేసుకోలేకపోయింది. హరిత ఇరుగు పొరుగు వాళ్ళు ఆమె కుటుంబంపై అసూయాగ్నితో రగిలిపోయారు. వాళ్లలో వాళ్ళు ఆలోచించుకుని శ్రీరామ్ మీద అవినీతి నిరోధక శాఖ వారికి తెలియజేశారు. వారి అసూయే ఈనాడు శ్రీరామ్ కుటుంబం మీద దెబ్బ కొట్టింది. ఇంటి గుట్టు అంతా బయట పెట్టిన హరిత వల్లనే సంసారం బజారుపాలు అయింది. కవిత మాటలు వింటున్న హరిత వెక్కి వెక్కి ఏడ్చింది. తన దగ్గర గిన్నెలు, పప్పులు, ఉప్పులు, డబ్బు అప్పు తీసుకున్న ఇరుగు పొరుగు తనను ఎందుకలా విమర్శించారు? తను ఇంత కష్టంలో ఉంటే ఒక్కరూ ఎందుకు ఆదుకోలేదు? కనీసం తనను పలకరించడానికి ఎదురింటి వరకు కూడా ఎందుకు రాలేదో అర్థమైంది. అందుకు కారణం వాళ్ళ అసూయే. వాళ్లలో ఆ అసూయను పెంచి పెద్ద చేసింది ఎవరో కాదు, తనే. సంసారం గుట్టు రోగం రట్టు అంటూ తల్లి ఏనాడో చెప్పింది. తనే అర్థం చేసుకోకుండా ప్రవర్తించింది. తను గుట్టుగా సంసారం చేసుకుంటే తమ ఇంటి విషయాలు ఎవ్వరికీ చెప్పకుండా ఉంటే ఎంతో బాగుండేది. తన నోటి అదుపులేని తనమే తన భర్తను జైలుకు నెట్టింది. తన నిలా పరుల పంచను చేర్చింది. తన వల్ల భర్త ఉద్యోగం కూడా పోయింది. ఇది తన స్వయంకృతం, అనుభవించక తప్పదు. తనను చూసి ఎవరైనా గుణపాఠం నేర్చుకోవాలి. హరితకు ఏడ్చి ఏడ్చి గొంతు బొంగురుపోయింది. కవిత చెయ్యి హరిత తలను ప్రేమగా నిమురుతోంది. కథ సమాప్తం.